Hi friends, welcome back our YouTube channel. So recently Rapido వాళ్ళు ప్రతి రైడర్కి నోటిఫికేషన్ ఇస్తున్నారు. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు లాగిన్లో ఉంటే మినిమం గ్యారంటీ అమౌంట్ అనేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నారు. అప్ టు మనం టూ అవర్స్ పని చేస్తే రెండు వందలు కూడా ఇస్తున్నారు. ఒకసారి దాని ప్లాన్ డీటెయిల్స్ ఇక్కడ స్క్రీన్ పైన వేస్తున్నాను చూడండి. సో ఈ ర్యాపిడో వాళ్ళు మేజర్గా మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల వరకే ఎందుకు మనకి మినిమం గ్యారంటీ అమౌంట్ ఇస్తున్నారు అనేది మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అసలు దాని గురించి ఏమైనా ఆలోచించారా? సో దాని గురించి వాళ్ళు నేను క్లియర్గా మీకు చెప్తాను. సో నిజంగా పోనీ వాళ్ళు చెప్పినట్టు మనం ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు లాగిన్లో ఉంటే ఆ seven hundred rupees minimum guarantee amount అనేది ఇస్తున్నారా లేదని చెప్పి మీకు చాలామందికి డౌట్ రావాలి. సో అది చేస్తే వస్తుందా రాదా, ఒకవేళ మనం చేసి కూడా రాలేదంటే ఎందుకు రాలేదు? సో మీలో చాలామందికి డౌట్ ఉంటుంది. ఒకవేళ మనం డేర్ చేసి మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు లాగిన్లో ఉంటే ఆ సెవెన్ హండ్రెడ్ వస్తుందా రాదా అని చెప్పేసి. సో ఒకవేళ వస్తే ఓకే, ఒకవేళ రాకపోతే ఎందుకు రాలేదు అనే డౌట్ అయితే ఉంటుంది కదా. సో ఇవాళ వీడియోలో అది నేను మీకు క్లియర్ చేస్తాను. నేను ఈరోజు లైవ్లో మధ్యాహ్నం ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యి ఫోర్ వరకు ఎర్నింగ్ చేస్తాను. వాళ్ళు చెప్పినట్టు మినిమం గ్యారంటీ అమౌంట్ని సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారా లేదా అని చూపిస్తాను. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం ట్వెల్వ్కే ఎందుకు ఈ ఆఫర్ ఇస్తున్నారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. మీకు ఏమనిపించిందో జెన్యున్గా కిందకి వెళ్ళి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ స్ట్రాటజీ తేవడానికి గల కారణం నేను కూడా మీకు వీడియోలో చెప్తాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఇలాంటి ఎర్నింగ్ వీడియోస్ మేము ముందు ముందు ఇంకా చేయాలంటే మీ దగ్గర నుంచి మాకు సపోర్ట్ కావాలి. వీడియో మొత్తం చూడండి, కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను ర్యాపిడో లాగిన్ చేశాను. సో ర్యాపిడో లాగిన్ చేసిన వెంటనే నాకు రెండు ఆర్డర్లు వచ్చాయి. ఒకటి వచ్చేసి సిక్స్ కిలోమీటర్, ఇంకొకటి nine kilometre. So long rides prefer చేస్తాను, ఎందుకంటే లాంగ్ రైడ్స్లో మనకి ఎర్నింగ్స్ ఎక్కువగా ఉంటాయి. అట్ the same time ఈ ర్యాపిడో వాళ్ళు మనకి ఆ లాంగ్ రైడ్స్లో ఎన్ని కిలోమీటర్కి మనకి ఎంత అమౌంట్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టెన్ కిలోమీటర్ వెళ్ళామంటే ఆ టెన్ కిలోమీటర్కి మనకి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, కమిషన్ ఎంత పోతుందని కూడా క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. సో కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్ రావట్లేదు, ఏదో ప్యాకెట్ అయితే పట్టుకున్నారు కవర్. సో ఈ కవర్ని మనం డెలివరీ చేయాల్సి ఉంటుంది. సో ఈ కస్టమరు ర్యాపిడోలో ప్యాకేజ్ అని ఉంటుంది, దాన్ని కూడా పెట్టుకోలేదు. నార్మల్ బైక్ ట్యాక్సీ బుక్ చేసి పార్సల్ అయితే పంపిస్తూ ఉన్నాడు. నార్మల్గా ఇలా ఎందుకు చేస్తారంటే ప్యాకేజీ అని ఎనేబుల్ అంటే ప్యాకేజ్ త్రూ పంపిస్తే పది కిలోమీటర్కి వన్ ట్వంటీ వన్ థర్టీ పోతుంది. అదే బైక్ ట్యాక్సీ బుక్ చేసుకుంటే పది కిలోమీటర్కి హండ్రెడ్ వన్ టెన్, అంటే కస్టమర్కి ట్వంటీ నుంచి థర్టీ రూపీస్ ప్రాఫిట్. అందుకోసమనే నార్మల్గా కస్టమర్స్ అందరూ కూడా బైక్ ట్యాక్సీ బుక్ చేసుకొని ఐటమ్స్ అయితే పంపిస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే నేను ఈ ఆర్డర్ తీసుకున్న ఎక్కడ నేను పద్మనాభ నగర్ నుంచి చార్మినార్ సైడ్ అయితే ఈ డ్రాప్ లొకేషన్ అయితే వచ్చింది. సో చార్మినార్ గల్లీ మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు ఇబ్బంది పడేది ఇదే. వీడియో కోసం వస్తే చాలు నాకు దరిద్రమో తెలియదు ఏమో తెలియదు, చుట్టూ తిరిగి తిరిగి చార్మినార్ గల్లీలోకి వచ్చేస్తూ ఉంటాను. బట్ తెలుసు చార్మినార్ వచ్చిందని ఇక ఏం చేయలేము. ఇందులో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ అవర్స్లో మనకి వాళ్ళు చెప్పినట్టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ రావాలంటే చాలా కష్టం. సో కస్టమర్ పెట్టిన లొకేషన్కి వచ్చాను, కస్టమర్కి కాల్ చేశాను, బట్ లొకేషన్ తప్పు పెట్టారు. ఇక్కడ కూడా దరిద్రం నా వెంటే తిరుగుతుంది భయ్యా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అక్కడ కాదు భయ్యా, అక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు రండి, అక్కడ ఎవరికైనా అడగండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకు అడ్రస్ చెప్పారు, బట్ ఈ గల్లీలో ఎవరికి ఆ అడ్రస్ చెప్పినా నాకు తెలియదు అంటున్నారు. ప్రాపర్గా ఇక్కడ తెలుగు రాదు, నాకు హిందీ వచ్చు బట్ అంత క్లియర్గా రాదు. సో ఎలా ఒకలా మేనేజ్ చేసుకుని వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ఇలాంటి ప్రాబ్లమ్ మీరు కూడా ఎన్నో ఫేస్ చేసే ఉంటారు, అవునా కాదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే వాళ్ళు చెప్పిన అడ్రస్కి మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నాను. ఈ గల్లీలో లొకేషన్స్ అన్నీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు కూడా. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, డే టైంలో ట్రాఫిక్ టైంలో ఈ చార్మినార్ గల్లీ సైడు మీరు ఎవరు రాకండి, వచ్చి ఇబ్బంది పడకండి, ఓకేనా? కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి దగ్గరగా వచ్చాను. కస్టమర్తో డిస్కషన్ చేద్దాం ఎందుకు రాంగ్ లొకేషన్ పెట్టారనేది.
ఇక్కడ ఊరంతా తిప్పుతుంది. మీరు కొట్టిన లొకేషన్ ఆ గల్లీలో చూపించింది ముందైతే.
యాక్చువల్లీ అదే ఎగ్జాక్ట్లీ చాలా అమౌంట్ కానీ ఇందాక ట్రైన్ కరెక్ట్గా టైంకు
ఆ గల్లీకి పోతే మళ్ళీ ఇక్కడ వచ్చినాం. ముందే పంపిస్తే వాడైపోతుంది. టైం కాని టైంలో పంపిస్తే మీకు ప్రెజర్, మాకు ప్రెజరే.
అదే అదే
అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవాలా?
ఒరిస్సా ఒకసారి కాల్ చేయాలా? కాల్ చేయమంటారా?
కాల్ చేయండి ఒకసారి.
కస్టమర్ బుక్ చేసింది ఒకడు, అమౌంట్ ఇచ్చింది ఇంకొకరు. సో మళ్ళీ నాకు నెక్స్ట్ రైడ్లు అయితే వచ్చాయి. సో ర్యాపిడ్లో కొత్త అప్డేట్ అనుకుంటా, రెండు రెండు ఆర్డర్లు ఒకేసారి షో అవుతున్నాయి. అంటే కొత్తదేం కాదు, అరౌండ్ ఒక వన్ మంత్ ఏమో అవుతుంది మనకి వీళ్ళు అప్డేట్ చేశారు. ఒకేసారి రెండు మూడు ఆర్డర్లు మనకు కనిపిస్తే మనకు నచ్చిన ఆర్డర్ మనం తీసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ట్వెల్వ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. ఈ ఫస్ట్ డ్రాప్ కంప్లీట్ చేసినందుకు మనకు ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, అందులో ఎంత కమిషన్ కట్ అయింది అనేది లాస్ట్లో మీకు చూపిస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. సో ఇప్పుడైతే మనం చంద్రన్ గుట్ట దగ్గర ఉండే డిఆర్డిఎల్ దగ్గర అయితే ఉన్నాం. లోపల కెమెరా అలౌడ్ లేదు. సో అందుకోసం నేను వీడియో స్కిప్ చేసి ఎక్కడైతే మెయిన్ పాయింట్ ఉందో అక్కడ మాత్రమే తీశాను. ఎందుకంటే మన ఇండియన్ ఆర్మీ ప్రైవసీని మనం పబ్లిక్గా ఎవరికి చూపించకూడదు, అందుకోసమనే పికప్ లొకేషన్ మొత్తం కూడా స్కిప్ చేశాను. కస్టమర్ సార్ పెట్టిన లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కస్టమర్కి కాల్ చేద్దాము.
హలో అన్న, ఇక్కడ లొకేషన్కి వచ్చాను rapido bike.
ఒక్క నిమిషం.
आप ही है?
Seven zero two zero
नहीं, गाड़ी नंबर दूसरा है, टू डबल जीरो फोर. किधर जाना है?
L B Nagar L B Nagar.
हाँ हाँ, ओ टी बोलिए. మీకు వచ్చిందా? జీరో ఫోర్ ఫైవ్ సిక్స్. క్యా నామ్ है आपका?
Ajay.
అదే అన్నా? అదే నాకు కూడా వచ్చింది ఎల్బీనగర్ ఈ నుంచి, అందుకే.
Shekhar.
दूसरे दिन बुक किया ఇక్కడ కస్టమర్ సార్ ఏం చేశారంటే ఒకటే పర్సన్ కోసం రెండు బైకులు బుక్ చేశారు, రెండు ఐడీలతో, రెండు కూడా ర్యాపిడోలోనే బుక్ చేశారు. సో ఇలాంటి స్ట్రాటజీస్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ ముందు కాల్ చేయలేదులే, ఎందుకంటే ర్యాపిడోలో మనకి ఆ ఆప్షన్ లేదు, ముందే కాల్ చేసి కనుక్కునేలా ఆప్షన్ లేదు. ఇది ఒకటి డిసడ్వాంటేజ్. ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు ఒక ఆర్డర్ అయితే ఏదో వస్తుంది, దీన్ని యాక్సెప్ట్ చేయాలా? సో అది యాక్సెప్ట్ చేయలేదు. సో నెక్స్ట్ మళ్ళీ వేరే ఆర్డర్ వచ్చింది, దీన్ని యాక్సెప్ట్ చేశాను. ఎందుకంటే ఇంతకు ముందు ఆర్డర్ అనేది లాంగ్ పికప్. సో ఈ ర్యాపిడోలో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, అవి మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడింది ఏంటంటే ఒకటే కస్టమరు రెండు బైకులు బుక్ చేశారు. సో ఎవరైతే ముందు వచ్చారో వాళ్ళతో ట్రిప్ కంటిన్యూ చేసేసి మిగతా వాళ్ళ రైడ్ అయితే క్యాన్సిల్ చేసేసిండు. తిరిగి మళ్ళీ కాల్ చేస్తే రెస్పాన్స్ లేదు. సో నా petrol waste. So actually petrol vehicle అయితే పెట్రోల్ వేస్ట్, ఛార్జింగ్ వెహికల్ అయితే మన వెహికల్లో ఉన్న ఛార్జింగ్ అయితే వేస్టే కదా. సో నెక్స్ట్ కస్టమర్ సార్ దగ్గరికి అయితే వచ్చేసాను.
భయ్యా ఓటీపీ बोल जाना.
Triple two six.
Triple two six.
ఈ డ్రాప్ వచ్చేసరికి నియర్ నాకు చంద్రనగుట్ట నుంచి అత్తాపూర్ దగ్గర దగ్గర అయితే చూపించింది. షార్ట్ కట్లో పోతే ఎయిట్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ ఎయిట్ కిలోమీటర్కి మనం ఎంత ఎర్నింగ్ చేయొచ్చు అనేది చూద్దాము. సో ఈ ర్యాపిడోలో మనకి ఫోర్ అవర్స్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాము అని చూపిస్తున్నారు. బట్ ఎక్కడా కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ చూపించట్లేదు. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి నేను చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ఫోర్ అవర్స్లో eight hundred rupees seven hundred rupees వాళ్ళు చూపించిన ఎర్నింగ్స్ రావాలి అంటే మనం ఖచ్చితంగా లాగిన్లో ఉండాలి. అట్ the same time ప్రతి ఆర్డర్ కూడా యాక్సెప్ట్ చేయాలి. మనం ఒక్క ఆర్డర్ కూడా స్కిప్ చేయకూడదు. ఒకవేళ ఆర్డర్ స్కిప్ చేస్తే ఆ అమౌంట్ రాదు. ఇంకొకటి ఏంటంటే మనం ఒక్క ఆర్డర్ని కూడా క్యాన్సిల్ చేయకూడదు, ఓకేనా? ఇలా క్యాన్సిల్ చేయకుండా ఉంటే అప్పుడు వస్తాయి. సో ఓకే, క్యాన్సిల్ చేయము సరే. ఇప్పుడు లాంగ్ బుకింగ్స్ వస్తాయి భయ్యా. Pickup locations four kilometre, five kilometre ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ ట్రిప్లో నాకు లాంగ్ డిస్టెన్స్ రెండు మూడు ఆర్డర్లు వచ్చాయి. సో అవి మీకు చూపిస్తాను నార్మల్గా అయితే. సో ఫోర్ కిలోమీటర్ పికప్ వస్తే మనం ఫోర్ కిలోమీటర్లు వెళ్ళడానికి మనకి ఎంత టైం పడుతుంది? అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఏ కస్టమర్ అయినా పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తారా ఒక బైక్ కోసం? వెయిట్ చేయరు. అంత లాంగ్ వెళ్ళి కూడా మన పెట్రోల్ వేస్ట్, మన టైం వేస్ట్. ఎందుకంటే మధ్యలో రైడ్ అనేది క్యాన్సిల్ చేస్తారు ఆబ్వియస్గా. సో కస్టమర్ డ్రాప్ లొకేషన్కి వచ్చాను, ట్రిప్ అయితే క్లోజ్ చేస్తాను. మనం స్టార్ట్ అయినప్పుడు ఎయిట్ కిలోమీటర్లు అయితే ట్రావెలింగ్ ఆ డెస్టినేషన్ చూపించింది. ఈ ఎయిట్ కిలోమీటర్కి బిల్ వచ్చేసరికి ఎయిటీ సిక్స్ రూపీస్ అయింది. కమిషన్ పోయి మనకి ఎంత వస్తుంది, ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ బుకింగ్ వచ్చింది చూడండి, ఫోర్ కిలోమీటర్ పికప్ ఉంది, బట్ యాక్సెప్ట్ చేశాను. ఎందుకు అంటే ఆ సెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తాయా అని చెప్పేసి. సో ఆ పికప్ లొకేషన్కి వెళ్దాం, ఎందుకంటే ఫోర్ కిలోమీటర్ ఉంది. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆ కస్టమర్ అనేవారు రైడ్ అనేది క్యాన్సిల్ చేస్తారు. సో చూద్దాం కస్టమర్ క్యాన్సిల్ చేస్తారా లేదా అనేది. సో కాస్త ముందుకైతే వెళ్దాము, ఎందుకంటే పికప్ పాయింట్కి వెళ్దాం. ఎందుకంటే నా మెయిన్ ఇంటెన్షన్ ఈరోజు ఆ ఫోర్ అవర్స్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఎర్నింగ్ చేసి మీకు లైవ్లో చూపించాలి. సో నాకు తెలుసు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆ అమౌంట్ రావు భయ్యా. సో అది వచ్చినా రేరు, కస్టమర్ అనేది రైడ్ క్యాన్సిల్ చేసేసారు. సో నెక్స్ట్ బుకింగ్ మళ్ళీ వచ్చింది. ఇది కొంచెం పికప్ లొకేషన్ దగ్గరగా ఉంది. అట్ the same time మళ్ళీ నేను హైదరాబాద్ లోకల్లోకి వెళ్తున్నా. లోకల్లోకి అంటే మీన్ ఇప్పుడు నేను అత్తాపూర్ ఈ ఓల్డ్ సిటీలో ఉన్నా కదా, ఇక్కడ నుంచి బంజారాహిల్స్ అయితే డ్రాప్ లొకేషన్ పడింది. బంజారాహిల్స్ పోతే అక్కడ మనకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయి, ట్రాఫిక్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే రోడ్ అంతా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మాత్రం రోడ్లు మొత్తం గల్లీ గల్లీలో ఉంటుంది. డ్రైవింగ్కి ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే చిన్న చిన్న ఆర్డర్లు వచ్చాయంటే చిరాకు వచ్చేస్తుంది. సో ఇలాంటి గల్లీ గల్లీలోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైర్డ్ అయిపోతాం, మన బాడీ కూడా అలసిపోతాము. సో పికప్ లొకేషన్కి వచ్చాను, కస్టమర్కి ఫోన్ చేద్దాము. సో ఈ ర్యాపిడ్లో ఇంకొక నెగిటివ్ పాయింట్ ఏంటంటే మనం కస్టమర్ లొకేషన్కి వచ్చిన తర్వాతనే కస్టమర్కి కాల్ చేయడానికి ఆప్షన్ ఉంది. సో ముందే కాల్ చేయడానికి ఆప్షన్ ఉంటే బాగుండేది. సో నెక్స్ట్ నెగిటివ్ పాయింట్ ఏంటంటే ఒక రోజుకి మనం ర్యాపిడోలో మూడు రైళ్ళ కంటే ఎక్కువగా క్యాన్సిల్ చేయలేము. ఇది కూడా నాకు నెగిటివ్ అనిపించింది, ఎందుకంటే వీళ్ళ competitor Ola Uber unlimited cancellation policy అయితే తీసుకొచ్చారు. వీళ్ళు కూడా తీసుకొస్తే బాగుండేది. సో ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం, మాట్లాడదాం ర్యాపిడో గురించి. ఇంకా చాలా విషయాలే ఉన్నాయి, అవన్నీ మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం. అన్న మరి ఈ ర్యాపిడోలో ప్రో పాయింట్స్ ఏమీ లేవా, ప్రోస్ ఏమీ లేవా, అన్ని కాన్సే ఉంటాయి అంటే ప్రోస్ కూడా ఉంటాయి భయ్యా. ర్యాపిడోలో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయి. సో అలా బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి ఎర్నింగ్స్ కాస్త ఎక్కువగా చేయొచ్చు. అలాగే ఎక్కడ మనకి టైం వేస్ట్ అయితే ఉండదు. ఇంకొకటి ఏంటంటే అది ప్రో అనుకుంటే ప్రో, నెగిటివ్ అనుకుంటే నెగిటివ్. వీళ్ళు ఒక రేట్ కార్డ్ ఇచ్చారు భయ్యా, ప్రతి కెప్టెన్కి కూడా వాళ్ళు ఇచ్చిన రేట్ కార్డ్ ప్రకారంగానే ఎర్నింగ్స్ ఇస్తున్నారు. బట్ వీళ్ళ కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో ఓలా ఊబర్ వాళ్ళు కిలోమీటర్కి పది రూపాయలు ఇస్తున్నారు. వీళ్ళైతే కిలోమీటర్కి ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు కూడా రావడం కష్టమే. నన్ను అడిగితే six to seven rupees between ఈ మధ్యలో ఎర్నింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక పది కిలోమీటర్ వెళ్ళామంటే మనం ఒక seventy to eighty between earnings అయితే చేసుకుంటున్నాము. సో మ్యాక్సిమం టెన్ రూపీస్ అనేది రేర్ భయ్యా. నైట్లో చేస్తే టెన్ రూపీస్ రావడానికి అవకాశం ఉంది. నైట్ సర్జ్ అని చెప్పేసి పికప్కి ఒక అమౌంట్ అయితే ఇస్తూ ఉంటారు, ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇస్తుంటారు. సో నన్ను అడిగితే ర్యాపిడో చేయొచ్చా అంటే ర్యాపిడో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు అంటే మనం కొన్ని ఏరియాస్లో ఉన్నప్పుడు మనకి ఓలాలో ఊబర్లో రైళ్ళు రావు. ఆ టైంలో టైం వేస్ట్ చేసే కంటే ర్యాపిడోలో రైళ్ళు వస్తాయి, అక్కడ నుంచి మనం మూవ్ అయిపో మూవ్ అయిపోవచ్చు. సో మళ్ళీ సిటీ లోపలికి వచ్చినాక మళ్ళీ ఆర్డర్లు వస్తాయి కాబట్టి మళ్ళీ ఆర్డర్లు కంప్లీట్ చేసుకోవచ్చు. కస్టమర్ డ్రాప్ పాయింట్కి అయితే వచ్చేసాను. ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాం. ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది భయ్యా.
ఇక్కడ నాకు మేడం గారు డ్రాప్ లొకేషన్ ఒక దగ్గర పెట్టి అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఎక్స్టెండ్ అయితే తీసుకొచ్చారు. సో అలా ఎప్పుడైనా ఏదైనా కస్టమర్ చేస్తే కస్టమర్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేస్తేనే ట్రిప్ అనేది క్లోజ్ అవుతుంది, మనకైతే బిల్ షో అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. చాలామంది ఇది తెలియక ఎక్కడికో వెళ్ళి ట్రిప్ ఎండ్ చేస్తున్నారు, ఎక్కువ ఫైర్ అయితే వస్తూ ఉంది. సో కస్టమర్ దగ్గర తన ఫోన్ తీసుకొని తనకి వచ్చిన నోటిఫికేషన్ యాక్సెప్ట్ చేయండి, ఇమీడియట్లీ మనకైతే బిల్లింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ ట్రిప్లో ఎంత ఎర్నింగ్ చేశానని మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేనైతే మాటల్లో చెప్పట్లేదు, లాస్ట్లో చెప్తాను. ఇప్పటివరకు నా ఎర్నింగ్స్ కూడా స్క్రీన్ పైన వేస్తున్నాను చూడండి ఒకసారి. వీడియో క్వాలిటీ అనేది ఎక్కువలో పెట్టి చూడండి, అప్పుడే మీకు కొన్ని పాయింట్స్ అయితే కనిపిస్తాయి, కళ్ళ కనిపించేవన్నీ కనిపిస్తాయి. సో ఇక్కడ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. At the same time wow, ఒక మంచి ఆర్డర్ అయితే వస్తే బాగుంటుంది. పికప్లు అయితే గట్టిగా వస్తున్నాయి. సెవెన్ కిలోమీటర్ రైడ్ పికప్ రెండు పాయింట్ త్రీ కిలోమీటర్ అయితే ఉంది. సో అంతంత దూరం వెళ్ళడం కష్టమే కదా, చాలా లాంగ్ పికప్స్ వస్తున్నాయి. ఏదైనా మంచి లాంగ్ ఆర్డర్ వస్తే తీసుకుంటాను. సో అంతవరకు అయితే వెయిట్ చేస్తాను, ఎన్ని ఆర్డర్లు వస్తాయో చూస్తాను. So sixteen point seven kilometre అయితే వచ్చింది బంజారాస్ నుంచి, ఇది కొండాపూరు. సో ఈ ట్రిప్ అయితే యాక్సెప్ట్ చేశాను. పికప్ వచ్చేసరికి అరౌండ్ ఒక త్రీ కిలోమీటర్ దాకా అయితే ఉంది భయ్యా. సో ఈ పికప్ లొకేషన్ నాకు డౌటే, కస్టమరు వెయిట్ చేస్తారా క్యాన్సిల్ చేస్తారా తెలీదు. కాల్ చేయడానికి మనకైతే ఆప్షన్ లేదు, కానీ ఎస్ఎంఎస్ త్రూ మనమైతే చాటింగ్ చేసుకోవచ్చు. కస్టమర్ సార్కి అయితే చెప్పాను, భయ్యా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాను, వీలైతే ఇంకా జల్దీ రావడానికి ట్రై చేస్తాను, ట్రాఫిక్ ఏమీ లేకపోతే కూడా అంతవరకు వెయిట్ చేయండి అన్న, లాంగ్ పికప్ పడింది, ఖచ్చితంగా నేను మీ దగ్గరికి వస్తాను, నేనైతే ట్రిప్ క్యాన్సిల్ చేయను. ఒకవేళ మీరు క్యాన్సిల్ చేస్తే ఇప్పుడే చేసేయండి, నేను వచ్చినాక క్యాన్సిల్ చేస్తే నా పెట్రోల్ వేస్ట్ అన్న అని చెప్పి అర్థమయ్యేలా చెప్పాను. సో తనైతే భయ్యా నేను వెయిట్ చేస్తాను, మీరు వచ్చేయండి అన్నారు. సో తినే ఆ కస్టమరు. సో ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాము, ఓటీపీ తీసేసుకున్నాము. సో ఇక్కడ నుంచి అరౌండ్ ఒక సెవెంటీన్ కిలోమీటర్లు అయితే నాకు డ్రాప్ లొకేషన్ చూపిస్తుంది. ఈ సెవెంటీన్ కిలోమీటర్కి మనకు ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, అందులో కమిషన్ ఎంత పోతుంది. సో మెయిన్ ర్యాపిడోలో కమిషన్ పోతుందని చాలామంది ఇబ్బంది పడుతున్నారు భయ్యా, అందులో నేను ఒకడిని, అవునా కాదా? ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సెంటివ్స్ నైంటీ నైన్ పర్సెంట్ మనం కంప్లీట్ చేయలేము. వీళ్ళు ఒక టూ అవర్స్లో త్రీ అవర్స్లో one fifty rupees earnings earning చేసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇన్సెంటివ్స్ ఉన్నాయి అంటారు. మరి త్రీ అవర్స్లో నైన్ రైడ్స్ లేదా టెన్ రైడ్స్ మనం కొట్టగలమా? సాధ్యం కాదు. ఎందుకంటే లాంగ్ ఆర్డర్లు అని చెప్పి రెండు మూడు ఆర్డర్లు కంప్లీట్ చేసేసరికి మనకి ఆ త్రీ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి. ఆ మూడు ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి? థర్టీ ఫైవ్ రూపీస్ వస్తాయి. కానీ అక్కడ చూపించేదంతా వన్ ఫిఫ్టీ రూపీస్. బట్ ఆ అమౌంట్ ప్రాక్టికల్గా రాదు. ఒకవేళ ఆ అమౌంట్ రావాలంటే లాంగ్ ఆర్డర్లు మీరు మర్చిపోవాలి, అన్ని చిన్న చిన్న ఆర్డర్లు కొట్టాలి. ఇరవై రూపాయలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు ఈ ఆర్డర్లు కొడితే అప్పుడు ఆ ఇన్సెంటివ్ రావడానికి అవకాశం ఉంది. కానీ అప్పటికీ నాకు డౌటే, వస్తాయా రాదా అని చెప్పేసి. సో అలా చిన్న చిన్న ఆర్డర్లు కంప్లీట్ చేస్తే మనకి ఎర్నింగ్స్ ఎప్పుడు అవుతాయి? ఎన్ని ట్వంటీ రూపీస్ ఆర్డర్లు కంప్లీట్ చేస్తే మీకు వెయ్యి రూపాయలు అవుతాయి. సో గుర్తుపెట్టుకోండి. సో డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ట్రిప్ అయితే క్లోజ్ చేస్తాను, మీకు చూపిస్తాను అది కూడా.
మనమైతే టోటల్ సెవెంటీన్ కిలోమీటర్లు ట్రావెల్ చేసాము. ట్రిప్ అయితే ఎండ్ చేద్దాము. ఇప్పుడు బిల్లింగ్ అయితే చూద్దాం. వన్ సెవెంటీ వస్తుంది అనుకుంటున్నా, one seventy or one eighty చూద్దాము ఎంత వచ్చింది. Wow, two twenty six rupees వచ్చింది భయ్యా. ఇందులో కమిషన్ ఎంత పోయింది, మనకి ఎంత వచ్చింది, అది మెయిన్ మ్యాటర్. సో పెర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ లెక్క నాకు సెవెంటీన్ కిలోమీటర్కి వన్ సెవెంటీ ఇచ్చినా నేను హ్యాపీ ఫీల్ అవుతా. ర్యాపిడో యాప్ని ఓపెన్ చేసిన ప్రతిసారి వాళ్ళ యాడ్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. సార్ నాకైతే కొంచెం ఇబ్బంది అనిపించింది. కొత్త వాళ్ళు అయితే టెంప్ట్ అయిపోతారు భయ్యా ఆ ఆఫర్ని చూసి, ఏంట్రా ఫోర్ అవర్స్ వర్క్ చేస్తే సెవెన్ హండ్రెడ్ వచ్చేస్తుందా అని ఖచ్చితంగా ట్వెల్వ్ టు ఫోర్ వరకు ఎర్నింగ్ చేయడానికి ట్రై చేస్తారు. అవునా సార్? నిజానికి అది రాదు. సో మరి మీకు ఏమైనా డౌట్ వచ్చిందా, ఈ ట్వెల్వ్ టు ఫోర్ వరకే ఎందుకు ఈ ఎంజీ మినిమం గ్యారంటీ అమౌంట్ తీసుకొచ్చారు అని? సో ఇదొక స్ట్రాటజీ భయ్యా. ఎందుకు అంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల దాకా బేభత్సమైన ఎండ ఉంటుంది. ఆ ఎండలో డెలివరీ పార్ట్నర్స్ ఎవరు కూడా వర్క్ చేయరు. మరి వాళ్ళు వర్క్ చేయాలంటే వాళ్ళకి ఏదో ఒక ఆశ చూపించాలి. సో ప్రతి ఒక్కరు డబ్బుల కోసమే పనిచేస్తారు కాబట్టి మనకి ఇక్కడ వీళ్ళు ఎర్నింగ్స్ అనే ఒక ఆఫర్ తీసుకొచ్చారు. ఈ ఎర్నింగ్స్ మనకు చూపించి మనతో పని చేయించుకుంటున్నారు. సో పని చేసిన తర్వాత తీరా అమౌంట్ వస్తాయా అంటే రావు. అవి ఎందుకు రావు నాకెలా తెలిసిందని తర్వాత మీకు చెప్తాను. సో ఇప్పుడైతే లాస్ట్ ట్రిప్లో two twenty six rupees customer నాకు ఇస్తే సెవెంటీన్ కిలోమీటర్ అరౌండ్ ఎయిటీన్ కిలోమీటర్కి నాకు వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ వచ్చింది భయ్యా. వన్ ఫిఫ్టీ సిక్స్ కూడా కాదు, వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. సో అర్థం చేసుకోండి కమిషన్ ఎంత పోయింది. సో వీళ్ళ కట్ చేసే కమిషనే వాళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్ కన్నా డబల్ అమౌంట్ అని నేనైతే చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. బట్ అయితే ర్యాపిడో యాప్ని అయితే ఉండాలి భయ్య, ఎందుకంటే మనం మన కోసం మనం వాడుకోవాలి. ఎట్లా కొన్ని కొన్ని ఏరియాస్లో మనకి ఆర్డర్లు రావు, ఆ టైంలో మనం ఈ ర్యాపిడోని యూజ్ చేసుకోవాలి. అట్ the same time ఇప్పుడు నేను మీకు ఇన్సెంటివ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇన్ని ఇన్సెంటివ్స్లో నేను ఏది అచీవ్ అవ్వలేదు, ఒకే ఒక ఇన్సెంటివ్ అచీవ్ అయ్యాను. అది కూడా ఎంత, థర్టీ ఫైవ్ రూపీస్ మూడు ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు. వాళ్ళు అక్కడ నాకు చూపించడం వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి చూపిస్తున్నారు. నిజానికి అదేది రాదు భయ్యా, జస్ట్ నెంబర్, అది జస్ట్ చూడటానికి ఒక నెంబర్లు మాత్రమే, చూసి మురిసిపోవడం తప్ప ఇంకేముండదు. సో rapido bike earnings ఇలా ఉన్నాయి, కార్ ఎర్నింగ్స్ ఎలా ఉన్నది అనేది రేపు మీకు చెప్తాను. నాకు తెలిసి చాలామంది ర్యాపిడో కార్ బాగుంది, ఎందుకంటే జీరో కమిషన్ ప్లాన్ ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకసారి దానిపైన కూడా ఎర్నింగ్ చేద్దాం, వీడియోస్ చేద్దాం. సో ర్యాపిడోలో లాస్ట్ బుకింగ్ అయితే తీసుకున్నా. సో ఈ బుకింగ్ అయితే నాకు అరౌండ్ ఫోర్ అవర్స్ జర్నీ అయితే అయిపోతుంది. ఈ ఫోర్ అవర్స్లో నా దగ్గర వీళ్ళు ఎంత కమిషన్ కట్ చేశారు, ఈ ఫోర్ అవర్స్కి నేను ఎంత ఎర్నింగ్ చేశాను, ఒకవేళ ఈ ఫోర్ అవర్స్లో నేను వేరే ప్లాట్ఫామ్లో ఉంటే ఎంత ఎర్నింగ్ చేసుకుని ఉండేవాడిని అనేది ఒక క్లారిటీ మీకు లాస్ట్లో ఇస్తాను. సో ఈ ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం భయ్యా.
కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి ఇన్ కేస్ రియల్గా ఇచ్చినా సరే ఈ కంపెనీ కాకపోయినా వేరే కంపెనీ, ఓలా కానీ ఊబర్ కానీ Swiggy కానీ జొమాటో కానీ ఏ కంపెనీ ఇచ్చినా సరే ఈ ఎండతో రాకండి. ఈ ఎండతో మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఎవరు చూసుకుంటారు? దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏ కంపెనీ అయినా వస్తుందా? రాదు. ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మనలాంటి డెలివరీ పార్ట్నర్స్ ఏదో ఒక ఇబ్బంది పడి ఎర్నింగ్ చేసుకుందామని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఇలా కష్టపడుతూ ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ఆటంకాలు, చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది డెలివరీ పార్ట్నర్ తన ప్రాణాలనే కోల్పోయారు భయ్య. సో ప్రాణం అనేది చాలా విలువైనది. అది అంత అంటే మనం దాన్ని మాటలో చెప్పలేము నన్ను అడిగితే. సో అవేర్నెస్ రావాలని చెప్పేసి నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. డబ్బులు మన అందరికీ కావాలి భయ్యా, డబ్బులే కావాలి. కానీ మన హెల్త్, మనం ఫస్ట్ మన హెల్త్ చూసుకోవాలి. హెల్త్ చూసుకున్న తర్వాత అప్పుడైతే మనీ ఎర్నింగ్ చేసుకోవాలి. మనం మంచిగా ఉంటేనే కదా మన ఇల్లు మొత్తం గడుస్తుంది, అవునా కదా? మనం మంచిగా ఉంటే ఇలాంటి ఎర్నింగ్స్ ఎన్నైనా చేసుకోవచ్చు. అందుకే మీరు ఒక టైం పెట్టుకోండి, ఆ టైంలో ఎర్నింగ్ చేసుకోండి. నన్ను అడిగితే మార్నింగ్ టైంలో మంచి ఎర్నింగ్స్ వస్తాయి. సో ఇప్పుడైతే ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాము. మీకు ఎర్నింగ్ టిప్స్ కూడా నేను చెప్తాను మీకు. ఈ ట్రిప్లో సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే వచ్చాయి. ట్రిప్ అయితే క్లోజ్ చేస్తాను. సో ఇక్కడ ఇదే నా లాస్ట్ ట్రిప్. ఇక్కడ నుంచి గో హోమ్ పెట్టేస్తాను. ర్యాపిడ్లో వీళ్ళు my home booking అని తీసుకొచ్చారు. బట్ అయితే ఇప్పటి వరకు నాకు ఒక్కసారి కూడా హోమ్ బుకింగ్ అయితే పడలేదు భయ్యా. నిజంగా చెప్తున్నా, ఒక్కసారి కూడా పెట్టలే. సో my home booking పెట్టినా సరే ఏవో రైడ్లు వస్తాయి, ఎక్కడెక్కడికో తీసుకెళ్తాయి అవైతే. వీటి గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. సో ఇప్పుడైతే నేను my home booking అయితే పెట్టేసుకుంటున్నా చూడండి. సో వాళ్ళు చెప్పిన టైము ఫాలో అయ్యాను, అలాగే కంటిన్యూగా ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేశాను. బట్ మధ్య మధ్యలో ఆర్డర్లు అయితే స్కిప్ చేశాను, I mean ఆర్డర్లు యాక్సెప్ట్ చేయలేదు. సో కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మాట్లాడతాను, దీనికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, నాకెందుకు అమౌంట్ రాలేదు. సో ఇప్పటివరకే సో ఇప్పటివరకు అయితే నా వ్యాలెట్లో ఎలాంటి అమౌంట్ కూడా క్రియేట్ అవ్వలేదు. సో ఈ మినిమం గ్యారంటీ అమౌంట్ అనేది చూపిస్తున్నారు కదా, బట్ అయితే నాకు క్రియేట్ అవ్వలేదు భయ్యా. అయితే మీకు డౌట్ రావచ్చు, అన్న ఈ ఎర్నింగ్స్ బాగానే ఉన్నాయి కదన్నా, సెవెన్ హండ్రెడ్ రూపీస్ మేము కంటిన్యూస్గా ర్యాపిడో చేస్తామన్నా, మరి మేము చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు భయ్యా, మీ ఇష్టం, మీకు నచ్చింది చేయండి. నేను మీకు వద్దు అని చెప్పట్లా. మీకు ఏ యాప్లో కన్వీనియంట్గా ఉంటే ఆ యాప్లో ఎర్నింగ్ చేసుకోండి. నేను మిమ్మల్ని వద్దని చెప్పట్లే, నేను మీకు ఒక చిన్న గైడెన్స్గా మాత్రమే గైడ్ చేస్తున్నాను. అది డెసిషన్ మీ చేతుల్లోనే ఉంటుంది, మీరు ఎందులో కావాలంటే అందులో ఎర్నింగ్ చేయండి. బట్ నా పర్సనల్ సజెషన్ ఏంటంటే, మీరు మంచి ఎర్నింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎర్లీ మార్నింగ్స్ రండి, ఒక ఫోర్ ఓ క్లాక్ నుంచి నైన్ వరకు టెన్ వరకు మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు. Then next evening రండి, సిక్స్ టు నైన్ వరకు ఎర్నింగ్ చేసుకోండి, మంచి ఎర్నింగ్స్ వస్తాయి. ఇప్పుడైతే నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నాను భయ్యా, ఇప్పటికే చాలా టైర్డ్ అయిపోయాను.
కరెక్ట్గా నేను తినలేదు, ఎండకి తిరిగి తిరిగి నా కళ్ళు కాళ్ళు అన్నీ కాలిపోయినాయి. సో ఇంకా ఇక్కడ నుంచి ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్ళి నా ఎర్నింగ్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు నా ఫోర్ అవర్స్ ఎర్నింగ్స్ భయ్యా ఇవి. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి నాలుగు గంటల దాకా కంటిన్యూస్గా రెస్ట్ లేకుండా ఎండతో పనిచేస్తే ఈ ఫోర్ అవర్స్కి four seventy three rupees earning చేశాను. Total cash collected six hundred rupees అయితే క్యాష్ కలెక్ట్ చేసుకున్నా. అందులో మనకి థర్టీ ఫైవ్ రూపీస్ ఇన్సెంటివ్ వచ్చింది. సో ఏ రైడ్లో ఎంత కమిషన్ కట్ అయింది, పెర్ కిలోమీటర్కి నాకెంత ఇచ్చారనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ట్రిప్ అనేది నేను లెవెన్ పాయింట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఇక్కడ కిలోమీటర్ ఇక్కడ షో అవుతుంది, ఒకసారి మార్క్ చేస్తున్నాను మీరు చూడండి. ఇలా లెవెన్ కిలోమీటర్లు ట్రావెల్ చేసినందుకు నాకు వీళ్ళు నైంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చారు. కమిషన్ ట్వంటీ నైన్ రూపీస్ అంటే around thirty rupees commission cut చేసుకున్నారు భయ్యా ఫస్ట్ ట్రిప్లో. సెకండ్ ట్రిప్ వచ్చేసరికి సెవెన్ పాయింట్ నైంటీ వన్ అంటే ఎయిట్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. ఈ ఎయిట్ కిలోమీటర్కి నాకు సిక్స్టీ వన్ రూపీస్ ఇచ్చారు. సో ఇందులో కూడా ట్వంటీ రూపీస్ కమిషన్ అయితే కరెక్ట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసరికి సెవెన్ కిలోమీటర్ మళ్ళీ ట్రావెల్ చేశాను. ఇలా సెవెన్ కిలోమీటర్కి ట్రావెల్ చేసినందుకు నాకు ఫిఫ్టీ ఎయిట్ రూపీసే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద ఆర్డర్ వచ్చిందని చెప్పి మురిసిపోయాను. సెవెంటీన్ కిలోమీటర్లు ట్రావెల్ చేసినందుకు నాకు వీళ్ళు వన్ సిక్స్టీ రూపీస్ ఇచ్చారు. అంటే కిలోమీటర్కి పది రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇక్కడ సెవెంటీ వన్ రూపీస్ అయితే మైనస్ చేశారు భయ. సెవెంటీ వన్ రూపీస్ మైనస్ చేశారు, అంటే కమిషన్ సెవెంటీ వన్ రూపీస్ అయితే కట్ అయ్యింది. దీని ప్రకారం చూడండి వీళ్ళు కమిషన్ ఏ రేంజ్లో కట్ చేస్తున్నారు అనేది. కొంచెం కమిషన్ కట్ చేస్తే బాగుండేది. ఎందుకంటే ఎందుకు అంటే ఇది మన ఇండియా డెవలప్డ్ యాప్. సో మన ఇండియన్ సిటిజన్కి కొంచెమైనా సపోర్ట్ ఇవ్వాలి కదా. సో టోటల్గా ఈ ఫోర్ అవర్స్లో వన్ థర్టీ రూపీస్ కమిషన్ అయితే కట్ అయ్యింది.
సో ఫ్రెండ్స్, ఓవరాల్గా నా ఫోర్ అవర్స్ జర్నీ మీరు చూశారు కదా. సో ఈ ఫోర్ అవర్స్లో నాకు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాను. ఎందుకంటే కస్టమర్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత రైడ్లు అనేది క్యాన్సిల్ చేస్తున్నారు, కస్టమర్లు ఫోన్ లేపట్లేదు. ఈ ర్యాపిడోలో ఎలా అంటే మనం ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన వెంటనే కస్టమర్కి కాల్ చేయడానికి ఆప్షన్ ఉండదు. వన్స్ మనం ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన తర్వాత కస్టమర్ లొకేషన్కి వెళ్ళి సో కస్టమర్కి సో కస్టమర్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కస్టమర్కి కాల్ అయితే కనెక్ట్ అవుతుంది. సో ఈ మధ్యలో మనం కస్టమర్కి కాల్ చేయలేము. ఇది ఒక డిసడ్వాంటేజ్ అనిపించింది. దీనివల్ల ఎన్నో ఆర్డర్లు అయితే క్యాన్సిల్ అయిపోయినాయి. సో ఈ వీళ్ళు చెప్పినట్టు minimum guarantee seven hundred rupees అయితే మనకు ప్రాపర్గా రావు భయ్య, నైంటీ నైన్ పర్సెంటేజ్ రావు. బట్ ఆ వన్ పర్సెంట్ ఏదో ట్రై చేస్తే ఏమో చెప్పలేము. సో మ్యాక్సిమం మరి మీకు ఎప్పుడైనా వచ్చాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే రాలేదు. వాళ్ళు చెప్పినట్టే ప్రతి ఆర్డర్ తీసుకున్నా కంటిన్యూగా ఫోర్ అవర్స్ లాగిన్లో ఉన్నాను. సో వాళ్ళు ఫోర్ అవర్స్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఎర్నింగ్ చేసుకోవచ్చు అని చూపించారు. బట్ అయితే నాకు ఫోర్ అవర్స్కి ఫోర్ ఫార్టీయో ఫోర్ హండ్రెడ్ ఏమో అయింది, మీకు చూపించాను కదా. సో అంతే అయింది, అంతకు మించి అయితే అవ్వలేదు.
నన్ను అడిగితే వీళ్ళు కమిషన్ కూడా గట్టిగా తీసుకుంటున్నారు, అవునా కాదా? ప్రతి రైడ్లో మీకు చూపించాను ఎంతెంత కమిషన్ కట్ అయ్యింది అనేది. వీళ్ళ ఇన్సెంటివ్స్ కూడా చూపించాను కదా, కరెక్ట్గా మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకే పెట్టారు. ఈ మధ్యలో మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇన్సెంటివ్స్ అని చూపిస్తున్నారు. ప్రాక్టికల్గా ఆ ఇన్సెంటివ్స్ మనం చేయలేం భయ్యా. ఎందుకు అంటే మినిమం మనం నైన్ ఆర్డర్స్ కానీ టెన్ ఆర్డర్స్ కానీ కంప్లీట్ చేయాలి. సో త్రీ అవర్స్లో అన్ని ఆర్డర్స్ ఎలాగ ఎవరు కొడతారు భయ్యా చెప్పండి మీరైనా సరే. సో అది పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే మ్యాక్స్ వన్ అవర్కి చిన్న చిన్న ఆర్డర్లు అయితే మూడు కొట్టచ్చు, పెద్ద ఆర్డర్లు అయితే ఒకటి లేదా రెండు కొట్టచ్చు, అంతకుమించి మనం కొట్టలేము. సో ఆ ఇన్సెంటివ్ మీకు రాదు. ఒకవేళ వచ్చినా థర్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఇప్పుడు నాకు కూడా థర్టీ ఫైవ్ రూపీస్ ఇన్సెంటివ్ మాత్రమే వచ్చింది, తర్వాత ఇన్సెంటివ్ ఇంకా రాలేదు. సో వీళ్ళు చెప్పినట్టు ఆ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కాసపడ్డామంటే మీరు ఎండలో మగ్గిపోతారు, మాడిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చింది అది ఎండలో మనల్ని పని చేయించుకోవాలి అని కాన్సెప్ట్ ఇది. సో మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఎండ చంపేస్తుంది, చాలా హై ఉంటుంది టెంపరేచర్. ఆ టైంలో ఎవరు రైడర్లు వర్క్కి రావడానికి ఇష్టపడరు. అందుకోసమే డబ్బులు ఆశ చూపించి మనతో అయితే వీళ్ళు పని చేయించుకుంటున్నారు. డబ్బులు మనకు అవసరమే, కానీ మరీ హెల్త్ ఖరాబ్ అయ్యేలా మీరు చేసుకోకండి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.